ఏ మాటకు ఆ మాట చెప్పాలా? ఆహ్, చంద్రబాబు నాయుడు గారిని ఒక విషయంలో గ్రేట్ అంటే గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మా మన వరద వరదలొచ్చాయి కదా! కృష్ణ విజయవాడ. వరదలు సైతం మొత్తానికైతే జనాలక జనాల దగ్గరికెళ్ళి బోట్‌లో కొంచెం దూరం నీళ్ళల్లో నడిసి, అదేవిధంగా ఏదైతే రైల్వే ట్రాక్ మీదకెళ్ళి ట్రైనొస్తుంది, ప్రాణాలకి తెగించి నిలబడ్డారు. మొత్తానికైతే సాహసం చేశారు. ఆ వయసులో పాపం నారా చంద్రబాబు నాయుడు గారు ఎళ్ళి మొత్తానికైతే జనాల దగ్గరికెళ్ళి వాళ్ళ బాధలైతే తెలుసుకున్నారు. కానీ ఇక్కడ తీవ్రమైన అంటే తీవ్రమైన విమర్శలు ఏంటంటే, నారా చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో ఎళ్ళారు. కరెక్టే, కాదంటం లేదు. కానీ ఫోటో షూటింగ్స్ కోసమే ఎళ్లారు. ఫోటో షూటింగ్స్ కోసమే వెళ్తున్నారే తప్ప ప్రజలకి రక్ష ప్రజల కోసం కాదు, ప్రజల మేలు కోసం కాదు ఎళ్ళేది. ఏదో ఫోటో షూటింగు పబ్లిసిటీ కోసం వెళ్తున్నారని పూర్తి స్థాయిలో అంటే పూర్తి స్థాయిలో విమర్శలైతే వెల్లువెత్తాయి. అది నిజంగా వాస్తవానికి కొన్ని కొన్ని సంఘటనలు, కొన్ని కొన్ని ఫోటోస్ చూస్తుంటే నిజంగా వాస్తవమే అలా జరుగుతుంది, అలానే చేస్తున్నారనే విధంగా జనాలకు గాని అర్థమవుతుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే మొన్న రైల్వే ట్రాక్ మీద ఎళ్లారు. సీఎం, ఒక రాష్ట్ర సీఎం ఏదైనా పొరపాటున ఏదైనా జరిగిందనుకో, ప్రభుత్వానికే చెడ్డ పేరది. ఎందుకంటే అది అంత వయసులో నారా చంద్రబాబు నాయుడు గారికి. పైపెచ్చు ట్రైనొచ్చే టైం తెలుసు, అన్నీ తెలుసు కదా! ఆ ట్రైనొచ్చే టైంలోనే ఎళ్ళి అక్కడ చూడడానికెళ్లారంటే ఏంటసలు? నాకన్నా అది విచిత్రం అనిపించింది. ట్రైన్ టైం తెలుసు కదా! పలానా టైంలో వచ్చిద్ది పలానా ట్రైను. ఆ ట్రైన్ ఎళ్ళిపోయిన తర్వాత ఆహ్, ఆ ట్రాక్‌ని చూడడానికెళ్తే పోయేది కదా! అదొకటి. ఆడైతే నాకు గాని విచిత్రం అనిపోయింది. నిజం సాహసం చేశారు కాదంటలేదు. కానీ ట్రైన్ ఎళ్ళిన తర్వాత ఎళ్ళుంటే పోయేది కదా! ఆహ్, అదే అదొకటి. మా సీఎం చూడటానికి ప్రజలు, జనాలందరూ గుమిగూడడానికొస్తారు. పొరపాటున ఏదైనా గానీ బాబు గారికే కాదు మిగతా ప్రజలకి ఏదైనా హాని జరిగుంటే ఎవరు కారకులు? అయిపోయింది. రైల్వే ట్రాక్ దగ్గరకొచ్చారు. మొత్తం అయితే జనాలైతే గుమ్మిగూడారు. ఆ పాపం ట్రైనొచ్చింది. ట్రైన్ వచ్చినప్పుడు కానీ చాలా అంటే చాలా ఫోటోస్ తీసి అయి సోషల్ మీడియాలో గానీ అలచల్ సృష్టించారు. మా బాబు గారికి పెను ప్రమాదం. నేనైతే అది చూసినప్పుడు ఏంది బాబు గారికి ఏం ప్రమాదం జరిగిందిరా బాబు, పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నారు అని. బాబు గారు పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నాడంటే బాబు గారే ఎళ్ళారు కదా అక్కడికి.
ఇంక తప్పించుకునేదేంది? ట్రైన్ దగ్గరికి బాబు గారు వెళ్ళారు. బాబు గారి దగ్గరికి ట్రైన్ వెళ్ళ ట్రైన్ ట్రైన్ రాలా. అదొక పూర్తి స్థాయిలో అదొక విమర్శ. విమర్శ అని ఎందుకంటే బా అది అసలు అంత దారుణంగా బాబు గారు అంత సాహసం చేస్తుందంటే మామూలు విషయం కాదు కదా. అదొకటి. పైపెచ్చు బోట్లో తిరిగారు. ఫస్ట్ రోజు బోట్లో నుంచి జనాల దగ్గరికి వెళ్తే బోట్లో ఉండి చెయ్యి ఊపుతున్నారు. దగ్గరకు వచ్చి మా బాధలేంది, మాకు అన్నం లేదు రెండు రోజుల నుంచి అన్నం సప్లై లేకుండా వచ్చి బాబు గారు చెయ్యి చూపించి బాయ్ చెప్పి వెళ్ళిపోతున్నారు. అది ఒక ఫోటో. తర్వాత ఏదైతే జేపీ జేపీ ఏదో కొక్లేరు మీద వెళ్ళేది, రోడ్డు బాగానే ఉంది, అంతా బాగుంది. ఆ ఫోటో షూటింగ్ కోసమే కేవలము దాని మీద వెళ్తారు. వెహికల్ మీద వెళ్ళి దగ్గరగా అక్కడ వెహికల్ మీద వెళ్ళొచ్చు కదా, వెహికల్ మీద వెళ్ళే ఛాన్స్ ఉన్నా కానీ కొక్లేరు మీద వెళ్ళి తిరగడం అంత పనే ఉంది. కేవలం పబ్లిసిటీ పిచ్చితోటి ఇది ప్రసారం చేశారే తప్ప మరొకటి లేనే లేదని సోషల్ మీడియాలో అయితే తీవ్రమైన చర్చ అయితే మొదలుపెట్టారు. అయితే వాస్తవానికి ఒకటైతే మెచ్చుకోవచ్చు, ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కానీ అంత హుషారుగా నీళ్ళల్లో నడవడం, బోటు మీద వెళ్ళడం, అదే రై రైల్వే ట్రాక్ మీదకి వెళ్ళి అక్కడ చూడడము చాలా అంటే చాలా అంటే నాకైతే చాలా గ్రేట్ అనిపించింది. విమర్శలు ఏమైనా కానీ ఆ వయసులో తిరగడం అనేది బాబు గారు చాలా గ్రేట్ అనే చెప్పుకోవచ్చు.